Good morning my dear students, especially the unemployed candidates in Telangana. ముందస్తు ఎన్నికలకు సిద్ధమవుతున్న సందర్భంలో ఇకపై తెలంగాణలో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం చాలా తక్కువ. ఇప్పటికీ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే గత ఎలక్షన్స్ నుంచి ఎలక్షన్స్ అయిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అతి తక్కువ నోటిఫికేషన్స్ వచ్చినాయి. చాలామంది నిరుద్యోగులు దానికి తెలియని పరిస్థితుల్లో నోటిఫికేషన్స్ వచ్చి వెళ్ళిపోయినాయి. కానీ ఇవాళ ఒక వేగం పుంజుకుని పోలీస్ కానివ్వండి, ఇటు జూనియర్ లెక్చరర్స్ కానీ, గురుకుల లెక్చరర్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ బోర్డు కానివ్వండి, జిహెచ్ఎంసీ కానివ్వండి, ఆర్టీసీ కానీ, అన్ని డివిజన్స్లో అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్న వేకెన్సీస్ని పూర్తి నిడువులో కాకపోయినా కొంతమేరకు నోటిఫికేషన్స్ ఇవ్వడం వల్ల ఒక రకంగా ఆంధ్రాతో కంపేర్ చేసుకుంటే తెలంగాణ నిరుద్యోగులకి కొంత ఊరట కలిగించినట్టు అయింది. కానీ ఇప్పుడు ముందస్తు ఎలక్షన్స్కి సిద్ధమవుతున్న సందర్భంలో ఇకపై నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం లేదు. ఇక నోటిఫికేషన్స్ అంటూ మీరు ఎక్స్పెక్ట్ చేయాలంటే మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయి మళ్ళీ 3-4 ఇయర్స్ దాటిన తర్వాత అప్పుడు మాత్రమే ఎక్స్పెక్ట్ చేయాలి. కాబట్టి ఏంటంటే అన్ఎంప్లాయిడ్ క్యాండిడేట్స్ ఏదన్నా ఇప్పుడున్న ప్రజెంట్ నోటిఫికేషన్స్కి టైం ఉంటే అప్లై చేసుకుని మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవటం మంచిది. లేకుంటే కనుక మీరు మళ్ళీ గవర్నమెంట్ పోస్ట్కి ఎదురు చూడక తప్పదు. కాబట్టి ఏంటంటే కామర్స్ క్యాండిడేట్స్ ఒకవేళ దీనికి అర్హత సాధించలేకపోయినా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. Especially commerce candidates, because I'm related to commerce. కాబట్టి ఏంటంటే ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయి. ఇటు కామర్స్ లెక్చరర్ ట్రైనింగ్ తీసుకుని ఒక ట్యూషన్ హోమ్ నడుపుకోవచ్చు. తర్వాత ఏంటంటే అకౌంట్స్లో పర్ఫెక్ట్ అయ్యి ఒక మంచి అకౌంటెంట్ పోస్ట్ను సాధించుకోవచ్చు. అట్లనే జిఎస్టీ యొక్క ప్రాముఖ్యత కంప్లీట్ ఆల్ ఓవర్ ఇండియా పెరిగింది కాబట్టి అట్లీస్ట్ జిఎస్టీలో అయినా మనం ఒక ప్రావీణ్యత సంపాదించుకుని జిఎస్టీ ప్రాక్టీషనర్గా సెటప్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్గా సెటప్ కావచ్చు. ఎన్నో రకాల అవకాశాలు సెల్ఫ్ Employment కి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే అయ్యో నేను అప్లై చేయలేకపోయాను, మళ్ళీ ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి, నాకు ఈలోగా నా ఏజ్ కూడా అయిపోతుందని బాధపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. మీరు తెలివిగా ప్రవర్తించగలిగితే ఖచ్చితంగా మీకు Employment తొందరలో మీకు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. దాన్ని మీరు వినియోగించుకోవాలి. అది ఇతర ఇతర సలహాలు సందర్భాలకి నేను ఎప్పుడూ ఎల్లవెల్లా మీకు అందుబాటులో ఉంటాను. తర్వాత డిస్క్రిప్షన్లో నా మెయిల్ అడ్రస్, నా టెలిఫోన్ నెంబర్స్ ఇచ్చాను, మీరు ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ యొక్క ట్రాన్స్కో, జూనియర్ అకౌంట్స్, జేపీఓ ఇవి తప్ప కొత్త నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం లేదని నేను చెప్పక్కర్లేదు, మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే ఎలక్షన్స్ శాసనసభ రద్దు అయితే ఇంకా అటువంటి కార్యక్రమాలు ఏమి ఉండవు. కాబట్టి ఏంటంటే వీలైనంత సపోజ్ ఇంకేదన్నా టైం కనుక దొరికి లేకపోతే ఎలక్షన్ కమిషన్ యాక్సెప్ట్ చేయకపోతే అది వేరే విషయం. కానీ వీలైనంత వరకు నాకు ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకుంటే మీరు జాగ్రత్తగా ప్రిపేర్ కాగలుగుతారు, సక్సెస్ కాగలుగుతారు, మీరు అనుకున్న జాబ్ని రీచ్ కాగలుగుతారు. కాబట్టి ఇవాళ ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. సీరియస్గా జేఏఓని కానీ జేపీఓని కానీ పొందే పరిస్థితి మీరు తెలుసుకుంటే సర్వత్రా మంచిది. కాబట్టి ఏంటంటే పెద్దవాడిగా మీ అందరికీ నా ఆశీర్వాదంతో పాటు నాకు తగిన కోఆపరేషన్ నేను ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఆ మెలకువలు పాటిస్తారని నేను అనుకుంటూ ఈ మెసేజ్ అందివ్వడానికి నేను ఈ వీడియో ద్వారా మీకు మీ ముందుకు వచ్చాను. Good day.